Hello everyone, welcome back to my YouTube channel అండి. Itsmesreethushankar channel. First time ఎవరైనా మా ఛానల్ కనుక చూస్తే ప్లీజ్ subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఆ వీడియోలోకి వెళ్తే ఈరోజు మనము kushka biryani flavored rice ఎలా చేసుకోవాలో నేర్చుకుందామండి. ఇక్కడ నేను రెండు గ్లాసుల రైస్కి మెజర్మెంట్స్ అనేవి చెప్తున్నానండి. biryani మసాలా అన్నీ మనం ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, టమాటో ఎన్ని తీసుకోవాలో చూపించాను కదండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇప్పుడు మనము కడాయి పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ గీ అనేది వేసుకోవాలి. అదేవిధంగా త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఫస్ట్ హోల్ స్పైసెస్ మసాలాస్ అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ kushka అనేది ఇంట్లో ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడే చేసుకోవచ్చండి, చాలా ఈజీగా. అంతేకాకుండా మనకి ఎప్పుడైనా biryani అలా తినాలనిపించినప్పుడు కూడా ఇది చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, నేను హోల్ గరం మసాలా అనేది నేను ఏమేమి తీసుకున్నానో అవన్నీ కూడా ఇందులో వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలి. అదేవిధంగా ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఆనియన్స్ అనేవి బాగా వేగడం కోసం నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఇలాంటి ఫ్లేవర్డ్ రైస్లు అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టమండి. అప్పుడప్పుడు నేను వీక్లీ వన్స్ అయినా చేస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి, సాల్ట్ వేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకుంటున్నాను నేను ఆనియన్స్ అనేవి. ఇప్పుడు కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర రెండు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎవరైనా కనుక మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ subscribe చేసుకోండి. ఛానల్ పెట్టి టూ ఇయర్స్ అవుతుందండి. అంటే మధ్యలో నేను కూడా వీడియోస్ అనేవి పెట్టడం మానేశాను, అది నా తప్పేనండి. కానీ ఇప్పుడు నేను కంటిన్యూస్గా వీడియోస్ పెడుతున్నా నా ఛానల్ గ్రోత్ అనేది పెరగలేదండి. ప్లీజ్ అండి, మీరు ఫస్ట్ టైం చూసినా కానీ మీరు subscribe చేసుకొని మీతో పాటు మీ ఫ్యామిలీ వాళ్ళ చేత కూడా subscribe చేయించండి. ఇలా మీరు subscribe చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయడం వల్ల మాకు చాలా హెల్ప్ చేసిన వారు అవుతారండి. ఇక్కడ వీడియోలోకి వస్తే ఇక్కడ నేను one tablespoon ginger garlic paste అనేది వేసుకొని పచ్చివాసన అనేది పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను. దాంతోపాటు ఒక పావు టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా biryani మసాలా పౌడర్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టూ ఆన్ టమాటోస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని బాగా టమాటోస్ అనేవి స్మాష్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటితో పాటు మీకు ఓన్లీ టమాటోసే కావాలి అనుకుంటే ఒక ఫోర్ ఫైవ్ అలా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కొంచెం పెరుగు కూడా వేసుకుంటున్నాను.
ఒక్కోసారి టమాటోస్తో మాత్రమే చేస్తానండి, అప్పుడప్పుడు ఇలా పెరుగు కూడా వేస్తాను. ఇదిగో పెరుగు వేసి సిమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పెరుగు అనేది విరిగిపోతుంది. మొత్తం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు నేను రెండు గ్లాసుల రైస్ అని చెప్పాను కదా, వాటిని కడిగి నానబెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. అంటే నార్మల్ రైస్ అయినా కూడా అలా కడిగి నానబెట్టుకోవడం వల్ల ఏంటవుతుంది ఏమవుతుందంటే అన్నం అనేది పొడి పొడిగా వస్తుందండి బాగాన. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకొని మనం ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒకటికి రెండు గ్లాసులు వాటర్ అనేది వేసుకొని కుక్ చేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ అనేది వేసుకున్నాను. వేసుకొని బాగా ఒక ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్యలోనే కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని కుక్ చేసుకోవాలండి. ఏమనుకోకండి, నేను కొంచెం స్లోగా మాట్లాడతాను, తప్పుగా అనుకోకండి. మీకు నచ్చితేనే నా ఛానల్ని subscribe చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా చెప్పి subscribe అనేది చేయించండి. ఇలా చేయించడం వల్ల మాకు మంచిగా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. చాలా రోజుల తర్వాత నేను ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల ఏంటంటే నేను కొంచెం తడబడుతున్నాను, ఏమీ అనుకోకండి. మీకు ఈ kushkabiryani అనేది నచ్చినట్టయితే నాకు మళ్ళీ కామెంట్ చేయండి. నేను ఇంకా పుదీనా రైస్, ఫ్లేవర్డ్ రైసులు చాలా చేస్తానండి. కొత్తిమీర రైసు, పాలకూర రైసు ఇలాంటివి చాలావే చేస్తానండి. మీకు ఏ రైసులు కావాలనేది మీరు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా చేసి మీకు వీడియోస్ అనేవి పంపి అదే అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ చూడండి, మన kushka biryani flavored rice అనేది రెడీ అయిపోయింది. Thanks for watching అండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే ప్లీజ్ subscribe చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.